ఈరోజు ఈ వీడియోలో రామకృష్ణ పరమహంస గారు శ్రీకృష్ణుడిని ఎన్ని నామాలతో స్తుతించారో వాటి గురించి తెలుసుకుందామండి. మొట్టమొదటగా శ్రీకృష్ణుని ప్రతిమను చూసిన తర్వాత రామకృష్ణ పరమహంస గారు చేతులు జోడించి ఇలా అన్నారు. ఓ గోవింద, హే ప్రాణవల్లభ గోవింద మమ జీవన జయ గోవింద గోవింద వాసుదేవ సచ్చిదానంద విగ్రహ. ఓ కృష్ణ, హే కృష్ణ, జ్ఞానకృష్ణ, మనకృష్ణ, ప్రాణకృష్ణ, ఆత్మకృష్ణ, దేహకృష్ణ, జాతికృష్ణ, కులకృష్ణ, కులకృష్ణ, ఓ గోవింద, హే ప్రాణవల్లభ గోవింద మమ జీవన. ఈ మాటలు పలుకుతూ శ్రీరామకృష్ణులు సమాధిమగ్నులైనారు. ఓం సమసద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమసద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ. ఓం నమో వాసుదేవాయ నమః.